Hi viewers, welcome to our channel. Present మనతో పాటు దామ బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
జనవరి 26 రిపబ్లిక్ డే ఉన్న నేపథ్యంలో టెర్రరిస్టులు అంటే ఇండియాలో చాలా చోట్ల బాంబ్ బ్లాస్ట్కు ప్రయత్నిస్తున్నారని, ప్లాన్ చేస్తున్నారని చెప్పేసి ఇండియన్ గవర్నమెంట్ కూడా అందరినీ అలర్ట్ చేస్తుంది సార్. మరి ఏ ఏ ప్లేసెస్లో ఈ బాంబ్ బ్లాస్ట్లు ప్లాన్ చేస్తున్నారు? ముఖ్యంగా హైదరాబాద్లో కూడా ఇక్కడ హై అలర్ట్ అయితే ప్రకటించడం జరిగింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఫస్ట్ టైం రిపబ్లిక్ డే వస్తున్న ఈ సందర్భాన్ని టెర్రరిస్టులు కూడా ఈ విధంగా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి గవర్నమెంట్ ఎటువంటి చర్యలు తీసుకుంటుంది దీని పట్ల?
మనకి ఏప్రిల్లో పెహల్గామ్ మారణకాండ జరిగిన తర్వాత మేలో ఆపరేషన్ సింధూర్ వచ్చింది. దాని తర్వాత ఆగస్టులో మనకి స్వాతంత్ర దినోత్సవం జరిగింది. కానీ అప్పటికి పాకిస్తాన్ టెర్రరిస్టులు కావచ్చు, మిగతా టెర్రరిస్టులు అంత సాహసం అయితే చేయలేదు. మధ్యలో ఢిల్లీలో బాంబులు, వరుస బాంబు బ్లాస్టులు ప్లాన్ చేశారు. కానీ మన పోలీసులు, మన ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ అప్రమత్తంగా ఉండడంతో అది బ్రేక్ అయింది. ముఖ్యంగా డాక్టర్లు చాలామంది కలిసి అప్పుడు చేయడం మనం చూసాం. ఇప్పుడు ఏంటంటే మనకి దాని తర్వాత మొట్టమొదటి రిపబ్లిక్ డే వస్తుంది. ఇది చాలా ప్రెస్టీజియస్ రిపబ్లిక్ డే, ఎందుకంటే ఇది 77వ గణతంత్ర దినోత్సవం. రిపబ్లిక్ డే అని తెలుగులో గణతంత్ర దినోత్సవం అంటారు. సో అదొకటి. రెండోది ఏంటంటే వందే మాతరం వచ్చి 150 సంవత్సరాలు అయిన సందర్భంగా దాన్ని కొంత ప్రత్యేకంగా ఈ రిపబ్లిక్ డేని జరపాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించుకునింది. సో అందుకోసం మనకి ఇప్పుడు యూరోపియన్ యూనియన్కి సంబంధించిన చీఫ్ గెస్ట్లు ఇద్దరు వస్తున్నారు. ఒకరేమో president European council Antonio Costa, రెండో వాళ్ళు president European commission EU Ursula von der Leyen. వీళ్ళిద్దరూ చీఫ్ గెస్ట్లు వస్తున్నారు. ఎందుకంటే ట్రంప్ ఈ మధ్య కాలంలో అనేక మంది మీద టారిఫ్స్ వేస్తున్నాడు. లేటెస్ట్గా డెన్మార్క్ విషయంలో ఫ్రాన్స్ మీద, కొన్ని యూరోపియన్ దేశాల మీద కూడా 100% టారిఫ్ నిన్న విధించాడు. అందువల్ల ఈ నేపథ్యంలో ఏంటంటే ఒక రీఅలైన్మెంట్ అనేది ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. అంటే యూరప్తో ఇండియా దగ్గర అవుతుంది, యూరప్ కూడా ఇండియాకి దగ్గర అవుతుంది. ఎందుకంటే ట్రంప్ యూరప్ను, ఒకప్పుడు యూరప్తో ఫ్రెండ్లీగా ఉన్న అమెరికా ఈ ట్రంప్ దీంట్లో వచ్చిన తర్వాత యూరప్ను కూడా అతలాకుతలం చేస్తుంది, యూరప్ను కూడా బెదిరిస్తుంది. యూరప్ ఏమో సెక్యూరిటీ రీత్యా కానీ వ్యాపార పరంగా కానీ అమెరికా మీద డిపెండ్ అయిన పరిస్థితి కనబడుతుంది. అందుకని ఇప్పుడు యూరప్ కూడా కంప్లీట్గా అమెరికా మీద డిపెండ్ కాకుండా ఇతర దేశాలతో, ముఖ్యంగా ఇండియాతో అనేక వాణిజ్య ఒప్పందాలు చేసుకోవాలని ఒక ఆరాటం వాళ్ళలో కూడా కనిపిస్తుంది. ఇండియాకి కూడా కంప్లీట్గా మన ఎక్స్పోర్ట్లకి ప్రధానంగా మనం 18% ఆఫ్ టోటల్ ఎక్స్పోర్ట్స్లో అమెరికాకే మనం ఎక్స్పోర్ట్స్ చేస్తున్నాం. అమెరికాలో ఇప్పుడు 50% టారిఫ్స్ విధించారు. ఇది 500% కూడా వరకు వెళ్ళే అవకాశం బిల్లు ఒకటి పాస్ అయిపోతుంది. అదిగానైతే మన దేశానికి సంబంధించిన ఎక్స్పోర్ట్ల మీద 500% కూడా వెళ్ళే అవకాశం ఉంది. అప్పుడు చాలా దెబ్బతినే అవకాశం ఉంది. అందుకని ఒక పక్క ట్రంప్కి బెదిరిపోకుండా మరోపక్క ట్రంప్ విధించే టారిఫ్స్ను బ్యాలెన్స్ చేయడానికి కోసం ఇతర దేశాలతో ఒప్పందాలు చేసుకోవడంలో మోడీ ప్రభుత్వం చాలా చురుకుగా వ్యవహరిస్తుంది. ఈ నేపథ్యంలో యూరోపియన్ యూనియన్కి సంబంధించి, యూరోపియన్ కౌన్సిల్కి సంబంధించి ఇద్దరు ప్రెసిడెంట్లని ప్రత్యేక అతిథులుగా మన ప్రభుత్వం ఆహ్వానించింది. వాళ్ళిద్దరు కూడా వస్తున్నారు. అట్లాగే దాదాపు అక్కడ కర్తవ్య పదిలో జరగబోతుంది. కర్తవ్య పదిలో జరిగే దాంట్లో 10,000 మంది గెస్టులు టోటల్గా హాజరవబోతున్నారని చెప్తున్నారు. అట్లాగే దీంట్లో ముఖ్యంగా మనం మిలిటరీ స్ట్రెంగ్త్ని ప్రదర్శించడం కూడా టార్గెట్గా చెప్తున్నారు. దాదాపు 18 మార్చింగ్ కాంటింజెంట్స్ పాల్గొంటున్నాయి, 13 మిలిటరీ బ్యాండ్స్ పాల్గొంటున్నాయి. సో ఇది ఒక పెద్ద ఎత్తున ఒక ప్రెస్టేజియస్గా, ఒక బల ప్రదర్శనగాను, ఒక ఇంటర్నేషనల్గా మనం రీఅలైన్మెంట్ అంటారు. రీఅలైన్మెంట్లో భాగంగా యూరోపియన్ యూనియన్ని వాళ్ళ నాయకులను ఆహ్వానించడం కూడా మోడీ స్ట్రాటజీగా కనిపిస్తుంది. సో అందుకని ఇది వెరీ ఇంపార్టెంట్. దీన్ని డిస్టర్బ్ చేయడానికి కోసం ఇప్పుడు టెర్రరిస్టులు పథకాలు పన్నుతున్నారని ప్లాన్ చేసుకుంటున్నారని ఇంటెలిజెన్స్ బ్యూరో, ఐబీ అంటారు, ఇంటెలిజెన్స్ బ్యూరో కేంద్ర ప్రభుత్వాన్ని ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అప్రమత్తం చేసింది. వాళ్ళ ప్రకారం ఏంటంటే ఇటు జైషే మహమ్మద్కి సంబంధించిన మసూద్ అజర్, ఆ మధ్య అప్పుడు ఆపరేషన్ సింధూర్లో భాగంగా మసూద్ అజర్ ఫ్యామిలీ చాలా మంది చనిపోయారు. అప్పుడే అతను ఒక నోట్ రిలీజ్ చేశాడు, ఒక పోస్టర్ లాంటిది. అదేంటంటే మోడీని నేను ఊరికే వదలను, భారతదేశాన్ని నేను నాశనం చేస్తానన్న పద్ధతిలో అతను శపథం చేశాడు. సో దానికి అనుగుణంగానే ఆ మధ్య కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఇప్పుడు మసూద్ అజర్ రంగంలోకి దిగాడు. ఆల్రెడీ ఇక్కడ ఉన్న స్లీపింగ్ సెల్స్ కావచ్చు, వాళ్ళ టెర్రరిస్టు ఆర్గనైజేషన్కి సంబంధించిన అనేక మందిని అలర్ట్ చేశారని చెప్తున్నారు. సో ఆ స్లీపింగ్ సెల్స్ యాక్టివేట్ కావడం, రెండోది radicalization of Muslim youth, online ద్వారా రాడికలైజేషన్ కూడా ఈ మధ్య పెద్ద ఎత్తున చేస్తున్నారు. అది కూడా మనం చూసాం. హైదరాబాద్ కుర్రాడు, విజయనగరం కుర్రాడు కూడా టిఫిన్ బాక్సులు పెట్టి వరుసగా బాంబు పేలులకి పాల్పడడానికి ప్లాన్ చేస్తే దొరికిపోయారు. అలాగా చేస్తున్నారని చెప్తున్నారు. మరోవైపు డ్రోన్ అటాక్స్ ప్లాన్ చేయడానికి ఖలిస్తానీ టెర్రరిస్టులు, మనకేమైందంటే మోడీ ప్రభుత్వం వచ్చినాక పంజాబ్ ఖలిస్తానీ టెర్రరిస్టులు బాగా పెరిగారు. వాళ్ళ ఇటు అమెరికాలో కానీ ఇటు కెనడాలో కానీ వాళ్ళకి మంచి బేస్ ఉంది, వాళ్ళకి మంచి ఫండ్స్ వస్తున్నాయి. సో వాళ్ళు ఇప్పుడు ఇండియాలో ఈ పాకిస్తాన్ టెర్రరిస్టులతో కలిసి అనేక విచ్ఛిన్న కార్యకలాపాలకు పాల్గొనడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. మరోవైపు బంగ్లాదేశ్లో <clears throat> ప్రధానంగా ముస్లిం దేశం కాబట్టి ఆ దేశం అంతా కూడా ఇండియాకి యాంటీ అయింది. ఎందుకంటే ఒకటి మనం అక్కడ వాళ్ళ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోకపోయినా వాళ్ళ మాజీ ప్రధానమంత్రికి మనం దాని ఏమంటారు షెల్టర్ ఇవ్వడం, తర్వాత అక్కడ కొంతమంది హత్యలకు కారణం ఇండియా అని వాళ్ళు ఆరోపిస్తుండడం, ఇవన్నీ ఏంటంటే అక్కడ యాంటీ ఇండియా సెంటిమెంట్ బలంగా పెరిగింది. సో బంగ్లాదేశ్లో ఉండే కొన్ని మత తీవ్రవాద శక్తులు, ఎందుకంటే ఇక్కడ యూనస్ వచ్చిన తర్వాత అనేక మందిని జైళ్ళలో ఉంచి ఇస్లామిక్ టెర్రరిస్టులని రిలీజ్ చేసేసారు. సో ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఇండియాలో వచ్చి విచ్ఛిన్నం చేయాలనే పథకం పడినట్టుగా చెప్తున్నారు. సో ఇప్పుడు ఏంటంటే అనేక ప్రాంతాల మీద డ్రోన్ అటాక్స్ చేయాలనేది కొత్తగా, మామూలుగా అయితే బాంబులు పెట్టి పేల్చడం అనేది కనిపిస్తుంది. ఈసారి అటు కాకుండా డ్రోన్ అటాక్స్ చేద్దాం అనేది ప్లాన్ చేస్తున్నారు. వీళ్ళకి ఇటు పాకిస్తాన్ హెల్ప్ చేస్తుంది, బంగ్లాదేశ్ హెల్ప్ చేస్తుంది, ఇటు ఇంటర్నేషనల్ ఖలిస్తానీ మూవ్మెంట్ కూడా దీంట్లో రంగంలో దిగిందని చెప్తున్నారు. ముఖ్యంగా ఢిల్లీ, హర్యానా, ఉత్తరప్రదేశ్, రాజస్థాను, పంజాబ్, ముంబై, హైదరాబాద్ ఈ ప్రాంతాల్లో ఈ దాడులు జరిగే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ బ్యూరో హెచ్చరించింది. దానికి అనుగుణంగా ఇప్పుడు అన్ని చోట్ల హై అలర్ట్ ప్రకటించారు. ఢిల్లీలో దాదాపు 50,000 మంది పోలీసుల్ని రంగంలో దించుతున్నారు. అట్లాగే 65 కంపెనీలకు సంబంధించిన పారామిలిటరీ బలగాలు కూడా ఢిల్లీలో దిగాయి. అట్లాగే హైదరాబాద్లో కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం సీరియస్గా